అది కాదు పెద్ద ప్రాబ్లమా? టైం ఎంత సార్?
ఫోన్ అయ్యారు.
నువ్వు.
ఓకే సార్, మీ పేరు చెప్పి.
మండలం, నెల్లూరు జిల్లా. నా పేరు నయ్యామి, మేకల నయ్యామి. నా కుమారుడు గణేష్.
ఒక 5 నిమిషాలు కొంచెం సమాజం 5 నిమిషాలు మాట్లాడు.
కొంచెం ధైర్యం తెచ్చుకొని కాసేపు ఒక 5 మినిట్స్ నువ్వేం చెప్పాలనుకుంటున్నావో మీడియా తరఫున అది మాత్రమే.
కఠినంగా శిక్షించాలి.
ఇంకా మాకు మరణాలు వెనక
మాకు ఆ పిల్లలు కరెంట్లో పడిపోయినారని అందుకు నాకు కాలిపోయినట్టుగా ఉంది. నా పిల్లలు అందరికీ కాలిపోయినట్టు.
అనుమానం.
మాకు అనుమానంతో అంటున్నాం మేము. మాకు ఎవరి మీద అనుమానం అసలు అలా ఎందుకు అయ్యారో మాకు అదే అనుమానం సార్.
లోతుగా దర్యాప్తు
లోతుగా అధికారులు చర్య
త్వరగా దర్యాప్తు చేసి
చేయమంటున్నాం. అధికారులు
కేసు వేగవంతం చేయాలి.
మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం. మరణ శిక్ష అయిపోయింది బిడ్డ. మాకు ఎమ్మెల్యే గారు వచ్చి ఓదార్చి, కాకి సురేష్ ఎమ్మెల్యే గారు వచ్చి ఓదార్చి 50,000 50,000 ఇవ్వడం జరిగింది. మీరు బాగా మీకు న్యాయం చేస్తాను, మీకు సీఎం ద్వారా మీకు 5 లక్షలు 5 లక్షలు సెలక్షన్ చేస్తాను అని చెప్పి మాకు ఓదార్పునిచ్చింది ఎమ్మెల్యే గారు. ఇచ్చింది కానీ ఇప్పటికి అవి అయితే మాకు చేరలేదు, చేరలేదు. అందుకని అధికారులకి మాకు న్యాయం చేయమని దండం పెట్టుకుంటున్నాను.
ఆ తోట యజమాని ఎవరమ్మా? వాళ్ళు చెప్తే కదా.
ఆ?
ఆ తోట యజమాని.
తోట
కొంచెం విచారించి
విచారించి
మాకు న్యాయం అనేది చేయాలి.